హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణ మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలకి సంబంధించి బ్యాంక్ అకౌంట్ ఎప్పుడు ఇవ్వాలి, మెసేజ్ ఎప్పుడు వస్తుంది, అదేవిధంగా ఈ పథకం ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తారు, ఇవన్నీ ఈ వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాం. ఎవరైతే వీడియో చూస్తున్నారో, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే చాలామందికి ఈ వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మనం టోటల్గా ఇన్ఫర్మేషన్లో కనుక వెళ్ళినట్లయితే మనకి ఇక్కడ గమనించుకున్నట్లయితే రెండు వేల ఐదు వందల రూపాయల మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించి కోటి ముప్పై లక్షల ప్రజాపాలన అప్లికేషన్స్ అయితే రావడం జరిగింది. అందులో భాగంగా మహాలక్ష్మి పథకానికి అయితే ఎవరైతే అప్లై చేసుకున్నారో టోటల్గా అప్లై చేసుకున్న అప్లికేషన్స్ ఈ నెల పదిహేడు వరకు సిస్టంలో డేటా ఎంట్రీ చేపిస్తాము. దీనికి అవసరమైతే కొంతమంది సిబ్బందిని కూడా వివిధ డిపార్ట్మెంట్ నుంచి తీసుకొని కంప్లీట్ చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అయితే మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అప్లై చేసిన వారి డీటెయిల్స్ తీసుకొని పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి ఎవరు అర్హులవుతారో వారికి మాత్రమే రెండు వేల ఐదు వందల రూపాయలు నేరుగా అకౌంట్లోకి వేస్తాం. అయితే దీనికి సంబంధించి మొదటగా అప్రూవల్ అని మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకుంటారో సో అప్లికేషన్స్ అయితే ఫస్ట్ పరిశీలంగా పరిశీలించి చూసుకొని సో ఎవరైతే అప్రూవల్గా ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళందరికీ అప్రూవల్ మెసేజెస్ రావడం జరుగుతుంది అప్లికేషన్స్. సో అప్రూవల్ మెసేజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి అప్పుడు ఆ తర్వాత ఆ పథకానికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే ఇవ్వమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ప్రతి పథకం ఇప్పుడు మనకి ప్రజాపాలనలో తీసుకున్న ఏ అప్లికేషన్స్కైనా అందులో ఫస్ట్ మనకి అప్రూవల్స్ అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ మీ ప్రజాపాలనలో మహాలక్ష్మి పథకానికి అర్హులైతే అందులో ఎవరు ఎవరికి అర్హులు అవుతారో వారి బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వమని, అట్లనే ప్రతి స్కీమ్ ఎవరు అర్హులు అవుతారో ఆ స్కీమ్కి సంబంధించిన పర్సన్కి ఆ బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మొత్తానికైతే దీనికి సంబంధించి ఇరవై ఐదు వందల రూపాయలు జనవరి ఇరవై ఆరు నుంచి ప్రతి ఒక్కరి అకౌంట్లో వేసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇది మొత్తానికైతే twenty five hundred rupees Mahalakshmi scheme ఈ నెల పదిహేడు లోపల ఖచ్చితంగా సిస్టంలో data entry hundred percent complete చేపిస్తాము. అదేవిధంగా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఇప్పుడు ఏ విధంగా అయితే కంప్లీట్ చేసాము స్కీమ్ని, అట్లనే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అర్హులు ఉన్న డేటాని తీసుకొని ఇట్లనే సేమ్ యథావిధంగా ఇదే ప్రాసెస్లో కంప్లీట్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇది మొత్తానికైతే రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్లో వేస్తామని చెప్పేసి న్యూస్ రావడం జరుగుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.